హాయ్ అండి, నమస్తే. ఎక్కడికి వచ్చామా అని చూస్తున్నారా? ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అమ్మ చిక్కుడు పాదు పెట్టింది. చిక్కుడుకాయలు కోసుకుందు కానీ రా అంటే సరే పాదు కూడా చూసినట్టుంటుంది, మీకు చూపించినట్టుంటుంది అని చెప్పి వచ్చానండి. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అండి. చూడండి షోకేస్ ఎంత చక్కగా సర్దుకుందో అమ్మ. అమ్మకి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉంటుందండి. అయినా సరే చక్కగా తన పని తనే చేసుకుంటుందండి. ఎర్లీ మార్నింగ్ లెగుస్తుంది, పొద్దున్నే నాన్నకి టిఫిన్ చేస్తుంది. ఈ చిక్కుడు పాదండి నేలలో పెట్టింది, చక్కగా డాబా మీదకి వచ్చిందండి, పాకింది. ఎన్ని కాయలోనండి, మొన్నేనండి ఒక బేషన్ కాయలు కోసింది. మళ్ళీ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవి కడుపు చిక్కుడు అండి, చక్కగా చిక్కుడు కాయలు బాగున్నాయి. గింజ కట్టేసేసి చూడండి ఎంత బాగా ఎక్కువ పాకేసిందండి బాగా పైన. అంటే నేలలో ఉన్న మొక్కలు బాగా పాకుతాయండి. బలము ఏ మనం ఏమి వేయకపోయినా ఫర్టిలైజర్స్ కూడా కాయలు చక్కగా కాస్తాయి చూసారా. అదే మేము నేనైతే మిద్దె తోటలో దానిలో రోజు కూరగాయల నీళ్ళని, అరటిపండు ద్రావణం అని, అవని ఇవని, వెర్మీ కంపోస్ట్ అని ఇస్తూనే ఉంటానండి. ఆ అమ్మ అయితే ఏమీ వేయదు. చూడండి కాయలు ఎంత లావుగా గింజలు కట్టేసి ఉన్నాయో చక్కగా చూడండి. అమ్మకు ఈ మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఎప్పుడు సొరపాదు, కాకరపాదు, చిక్కుడుపాదు ఏదో ఒకటి పెడుతూనే ఉంటుంది. ఒకసారి అయితే సొరకాయలండి పెద్ద పెద్ద సైజు కాయలు, చాలా కాయలు కాసినాయండి. అమ్మ చేత్తో ఏ మొక్క పెట్టినా కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. అమ్మ ఇప్పుడనే కాదండి, నాన్న బ్యాంకులో మేనేజర్గా చేసేవాళ్ళు. వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఎక్కువ అయ్యాయి. నాన్నగారు మహబూబ్ నగర్లో ఏడు సంవత్సరాలు ఉన్నారండి. మా బాల్యం అంతా మహబూబ్ నగర్లోనే గడిచిపోయింది. అక్కడ ఉండంగా అయితే అద్దింట్లో మెంతికూర, కాకరపాదు ఉండేది. మెంతికూర, తోటకూర, కొత్తిమీర అన్నీ కొంచెం ప్లేస్ ఉండేదండి. అన్నీ చక్కగా పెంచేదండి. అమ్మకు అంత ఇంట్రెస్ట్, ఆ ఇంట్రెస్టే నాకు వచ్చిందండి. అందుకే నేను కూడా మొక్కలు నాకు కింద ప్లేస్ లేకపోవటం వల్ల పైన డాబా మీద పెట్టుకున్నాను మొక్కలన్నీ. పాదు చూడండి అసలు ఎలా పాకిందో, డాబా అంతా పాకేసిందండి చూసారా. ఈయనేమో నాన్నగారండి. నాన్నగారు బ్రహ్మకుమారి సమాజంలో ఉంటారు. ఇప్పుడు ఆయన వెళ్ళలేకపోతున్నారు. అందుకని స్నానం చేసి రాగానే యోగా చేసుకుంటారండి నాన్న. అలా కూర్చొని యోగా చేసుకుంటారు. ఇదేనండి వాళ్ళ లైఫ్ స్టైలు. చూడండి ఇవాళకి కూడా ఇద్దరు చక్కగా యాక్టివ్గా ఎవరి పని వాళ్ళే చేసుకుంటారండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.